ఒక సీనియర్ సిటిజన్గా, నా ప్రయాణం నాకు కొత్త ప్రదేశాలను చూడటానికి, విశ్రాంతి తీసుకోవడానికి మరియు జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించడానికి అవకాశాన్ని ఇస్తుంది. సౌకర్యం, భద్రత, సౌలభ్యంతో వృద్ధులకు అనుగుణంగా ప్రత్యేక పర్యటనలు రూపొందించబడ్డాయి. ఇవి ఆరోగ్యంగా ఉండటానికి, కొత్త స్నేహితులను కలవడానికి, అందమైన జ్ఞాపకాలను సృష్టించడానికి సహాయపడతాయి. నా ఆనందకరమైన అనుభవాన్ని మీతో పంచుకోవాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మనం ప్రసిద్ధ టెక్నిక్ మ్యూజియం సిన్షీమ్ మరియు స్పేయర్ నాలుగో భాగం విమానం నుండి అంతరిక్ష నౌకల గురించి తెలుసుకోబోతున్నాము. ఈ వీడియోలో మేము మిమ్మల్ని ఐకానిక్ టెక్నిక్ మ్యూజియంలు సిన్షీమ్ మరియు స్పేయర్ లోపలికి తీసుకెళ్తాము. ఇది యూరప్లోని అత్యంత అద్భుతమైన విమానయాన సేకరణలలో ఒకటి. ప్రారంభ ప్రొపెల్లర్ విమానం నుండి భారీ జెట్లైనర్ల వరకు ప్రతి హాలు పురాణ యంత్రాలతో నిండి ఉంటుంది. ప్రపంచ ప్రఖ్యాత కాంకోర్డ్ మరియు ఇప్పటివరకు నిర్మించిన రెండు వేగవంతమైన ప్రయాణీకుల జెట్లు, సోవియట్ టుపోలెవ్ టూ-144 యొక్క వాక్ ఇన్ సైడ్ టూర్ ముఖ్యాంశాలలో ఉన్నాయి. మీరు 100 సంవత్సరాల విమానయాన చరిత్రను ప్రదర్శించే ఫైటర్ జెట్లు, గ్లైడర్లు, హెలికాప్టర్లు మరియు అరుదైన ప్రయోగాత్మక నమూనాలను కూడా చూస్తారు. అంతరిక్ష పరిశోధన ప్రపంచంలోకి ఈ ప్రయాణం కొనసాగుతుంది. ఇక్కడ మ్యూజియంలు నిజమైన అంతరిక్ష కార్యక్రమాలలో ఉపయోగించే అసలు అంతరిక్ష నౌక, వ్యోమగామి గేర్ మరియు మిషన్ టెక్నాలజీని ప్రదర్శిస్తాయి.
స్పేయర్ వద్ద పూర్తి పరిమాణ బురాన్ అంతరిక్ష నౌక ఉత్కంఠభరితమైన కేంద్రంగా నిలుస్తుంది, వీక్షకులకు వాస్తవ కక్ష్య అంతరిక్ష నౌకను దగ్గరగా చూడటానికి వీలు కల్పిస్తుంది. ప్రామాణికమైన సోయూజ్ క్యాప్సూల్స్, ఉపగ్రహాలు మరియు అంతరిక్ష పరిశోధన పరికరాలు రాకెట్లు ఎలా పనిచేస్తాయో, వ్యోమగాములు అంతరిక్షంలో ఎలా మనుగడ సాగిస్తాయో మరియు మానవత్వం విశ్వాన్ని అన్వేషించడానికి తన పరిమితులను ఎలా ముందుకు తీసుకువెళుతుందో వివరించడంలో సహాయపడతాయి. సిన్షీమ్ మరియు స్పేయర్ కలిసి విమానయానం మరియు అంతరిక్ష ప్రదర్శనల యొక్క సాటిలేని కలయికను అందిస్తున్నాయి. ఇవి టెక్ మరియు ప్రయాణ ప్రియులకు కలల గమ్యస్థానంగా మారాయి.
ఈ వీడియో వారి అతిపెద్ద ముఖ్యాంశాలు, అరుదైన కళాఖండాలు, ఇంటరాక్టివ్ ప్రదర్శనలు మరియు మానవ ఆవిష్కరణలను రూపొందించిన ఇంజనీరింగ్ అద్భుతాలను ప్రదర్శిస్తుంది. మీరు విమానాలు, అంతరిక్ష మిషన్లు లేదా అత్యాధునిక ఇంజనీరింగ్ను ఇష్టపడినా, ఈ పర్యటన రన్వే నుండి బాహ్య అంతరిక్షం వరకు ఉత్కంఠభరితమైన అనుభవాన్ని అందిస్తుంది, అన్నీ ఒక మరపురాని ప్రయాణంలో. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.